ప్రభుత్వంలో సంక్షేమం మాత్రమే జరిగింది, అభివృద్ధి జరగలేదు అని అంటారు. మన ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ అడుగుతాను. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో ఓటేశారు కదా, మన పార్టీ పక్క పార్టీ కాదు. రెండు వేల తొమ్మిదిలో ఓటేశారు, రెండు వేల పద్నాలుగులో ఓటేశారు, రెండు వేల పంతొమ్మిదిలో ఓటేశారు. కానీ ఓటేసే ప్లేస్ మారిందా? ఎక్కడా మారలేదు. రెండు వేల తొమ్మిదిలో ఉన్న పోలింగ్ కేంద్రం మరలా రెండు వేల పద్నాలుగు వెళ్ళినప్పుడు ఆ పోలింగ్ కేంద్రం ఎలా ఉంది? రెండు వేల పద్నాలుగులో ఉన్న పోలింగ్ పార్టీలో జగన్ చొరవతో జరిగిన అభివృద్ధే కదా. ఎంతకంటే అభివృద్ధి మనం చూపించాలా? ఇది చాలదా? సో ఇక సరే, ఇది ఒక్కటే మనం ఎగ్జాంపుల్గా చూపించుకోవాలేదు, ఇంకా ఇటువంటి చాలా ఉన్నాయి. అయితే అభివృద్ధి పరంగా ఏంటంటే ఇంతవరకు ఒక నానుడు ఉంది, రోడ్లు లేదా భవనాలు, ఇదే అభివృద్ధి అనుకుంటారు. కానీ అభివృద్ధి అంటే అది కాదు కదా. రాష్ట్ర యొక్క ఆర్థిక వ్యవస్థని శాసించేదే కదా అభివృద్ధి. ఈరోజు భారతదేశంలో అభివృద్ధి చెందిన రాష్ట్రం ఏదైనా ఉంటే ఎవరికైనా తెలుసా? మన భారతదేశంలో అభివృద్ధి చెందిన రాష్ట్రం కాదట.
ఉత్తరప్రదేశ్,
మన భారతదేశంలో అభివృద్ధి చెందిన రాష్ట్రం గుజరాత్ రాష్ట్రం.
గుజరాత్,
సో గుజరాత్ రాష్ట్రం మనం తీసుకుంటే గుజరాత్ రాష్ట్రానికి హైదరాబాద్ లాంటి అద్భుతమైన రాజధాని లేదు, అలాగే IT companies లేవు, ఎటువంటివి లేవు.
గుజరాత్.
కానీ గుజరాత్ ఎందుకు ఈరోజు భారతదేశంలో అగ్రప్రధానం ఉంది అని అంటే గుజరాత్కి తీరరేఖ ఉంది. ఆ తీరరేఖను అనువుగా చేసుకుని పన్నెండు ప్రధాన పోర్టులు, ఇరవై నాలుగు చిన్న పోర్టులు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈరోజు భారతదేశ వ్యాపార కేంద్రంగా గుజరాత్ ఉంది. ఏ వస్తువు ఎగుమతి చేయాలన్నా, ఏ వస్తువు దిగుమతి చేయాలన్నా కానీ ప్రధాన హబ్బుగా గుజరాత్ ఏర్పడింది. కాబట్టి అక్కడున్న ప్రతి పౌరుడు కూడా వ్యాపార రంగంలో రాణించే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు గుజరాత్ భారతదేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఉంది. సో రాజధాని వల్ల జరగలేదు, పోర్టుల యొక్క స్థాపన వల్ల జరిగింది. అదే రాజధాని వల్ల జరిగే పంటే, IT కంపెనీలు జరిగే పంటే, పొరుగు ఉన్న కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు లాంటి మహానగరం ఉంది, మహారాష్ట్రలో ఆర్థిక రాష్ట్రంగా, ఆర్థిక రాజధానిగా ముంబై ఉంది, మనం విడిపోయిన రాష్ట్రం తెలంగాణలో హైదరాబాద్ ఉంది, అలాగే ఈ పక్కన తమిళనాడులో చెన్నై ఉంది. కానీ ఇవేవి అగ్రప్రధానం లేవు కదా. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఎందుకు గుజరాత్ ఉంది అంటే వ్యాపార పరంగా ఎప్పుడైతే వాణిజ్య కేంద్రంగా అక్కడ స్థాపన జరిగిందో, వాణిజ్య పరంగా ముందుకు సాగిందో ఆ రాష్ట్రం అభివృద్ధి పడడం జరిగింది. అది గుర్తించే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఆంధ్రప్రదేశ్ తీరరేఖ గుజరాత్ తర్వాత రెండో తీరరేఖగా ఉంది. కానీ గుజరాత్ తీరరేఖ ఎలా ఉంటుందంటే వంతులు వింతులుగా ఉంటుంది, త్రీ షేప్లు. కానీ మన తీరరేఖ నిటారుగా ఉంటుంది. ఇంత తీరరేఖ ఉంది, ఇంత ఇదిగా ఉంది, ఇక్కడ పోర్టు స్థాపన జరిగితే మన రాష్ట్రం అభివృద్ధిలో ముందు పదం పోతుందని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పది ప్రధాన ఓడరేవులు అనేటివి నిర్మి నిర్మించాలని సంకల్పించడం జరిగింది. కానీ రాజశేఖర రెడ్డి తదనంతరం అది కాలగర్భంలో కలిసిపోయింది. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు ఈ పద్నాలుగు సంవత్సరాల యొక్క పాలనా కాలంలో ఒక్క పోర్టు ఏర్పాటు చేశారా? ఒక్క ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేశారా? ఒక్క మెడికల్ కాలేజీ పెట్టాడా? కనీసం ఒక్క ప్రభుత్వ స్కూల్ అయినా అభివృద్ధి చేశారా? ఇంత ఇది ఇవన్నీ చేయకనే ఏదేదో చేస్తానని పచ్చ మీడియాలో చేస్తున్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాల పాలనా కాలంలో నాలుగు పోర్టులు అనేవి శంకుస్థాపన చేశారు. అందులో తొంభై శాతం కంప్లీట్ అయి భోగాపురం పోర్టు ఈరోజు ప్రారంభానికి సిద్ధంగా ఉంది. అలాగే మిగిలిన పోర్టులు అరవై నుంచి డెబ్బై శాతం కంప్లీట్ అయినాయి. ముప్పై ఐదు వేల కోట్లతో స్కూల్ నాడు నేడు కింద అభివృద్ధి చేయడం కూడా జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కాదా? ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం? ఇది చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది కదా.